హాయ్ అండి, welcome to B L B tips and టాక్స్కి. దీపావళి సందడి చూద్దామని చెప్పి అలా మార్కెట్కి వెళ్ళామండి. ప్రమిదలు అయితే పాపం తయారు చేసుకొచ్చిన వాళ్ళు ఇలా అమ్మడానికి సిద్ధంగా పెట్టారు. డిఫరెంట్ షేప్స్, డిఫరెంట్ సైజెస్, తర్వాత డిఫరెంట్ డిజైన్స్ తోటి చాలా చాలా బాగా వాళ్ళు తయారు చేసుకొని తీసుకొచ్చి పెట్టారు. బట్ ఎవ్రీ ఇయర్ ఉండే సందడి కంటే చాలా చాలా తక్కువ ఉంది. ఈ కరోనా వల్ల ఏంటంటే తయారీదారులు, అమ్మకందారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా చాలా బాధపడుతున్నారు పాపము, అమ్మకాలు ఎక్కువ లేక. ఇలా బొమ్మలు ఇవన్నీ కూడా పెట్టారనమాట. మామూలుగా అయితే ఈ బొమ్మల కొలువు వీటికి బాగా ఫేమస్ కదా దీపావళి. అలా అలా అని చెప్పేసి బొమ్మలు కానీ ఇలాంటివన్నీ కూడా చూడండి ఇక్కడ ఎంత చక్కగా అరేంజ్ చేస్తున్నారో. బట్ కొనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు ఈ దీపావళికి కరోనా వల్ల. సో ఏవైతే బట్టల షాప్స్ వెనకాల అవన్నీ కూడా లైట్స్ పెట్టుకొని ఉన్నారు. ఇవి గుమ్మడికాయలండి. గుమ్మడికాయలు అయితే మనం కంపల్సరీ కొంటాము, అలాగే కలర్స్తో డెకరేట్ చేసుకుంటాం కాబట్టి ఇవి ఏవైతే మనకి అంటే క్రాకర్స్ తప్పించి మిగతావన్నీ కూడా అంతో ఎంతో సేల్ అవుతున్నాయి. ఇంకా పూలు నేనైతే ఇవి చక్కగా రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ పొలంలో తెంపుకొని వాళ్ళు అమ్ముతుంటే తీసుకొచ్చామన్నమాట. సో చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా పూలతోటి ప్రమిదలతోటి దీపావళిని మనం ఈసారి జరుపుకుందాము. అందరూ సేఫ్గా ఉండండి ఈ కోవిడ్లో. అందరూ బాగుంటే నెక్స్ట్ ఇయర్ చక్కగా జరుపుకుందాము. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి. Thank you for watching.